నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఈరోజైతే నేను నిన్న అమావాస్య కదండి, అమావాస్యకి అయ్యవారికి నా మనసు కుదుట పడేంత వరకు కూడాను నేను ఇట్లాగా స్వయం పాకం ఇస్తామనుకుంటున్నాను. కుదుట పడ్డాక కూడా ఇస్తే తప్పులేదండి. బ్రాహ్మణులకి ఇచ్చింది ఎక్కడికి పోదండి, భూలోక సూర్యులు అంటారు వాళ్ళని. కాబట్టి మనం ఒకరికి దానం చేసినందువల్ల మనకి దేవుడు ఏ రూపంలో అయినా కానీ మనకు కూడాను మంచే చేస్తాడని నా ఉద్దేశము. అట్లాగే నాకు ఏలినాటి శని 15 ఏళ్ళుగా ఉందండి. 14.5 సంవత్సరం అన్నారే కానీ ఇంకా ఎక్స్ట్రా ఇంకొక 1 ఇయర్ కూడా అయిపోయింది. నాకైతే 23వ సంవత్సరం నవంబర్కి అయిపోద్ది అన్నారు. కానీ నేను నవంబర్ కోసం ఎంత వెయిట్ చేశానండి. నవంబర్ అయిపోయింది, మళ్ళీ ఏప్రిల్ దాకుంది, 24 24వ సంవత్సరం అన్నారు. అప్పుడు వెయిట్ చేశానండి. ఇట్లాగే నేను వెయిట్ చేస్తూనే ఉన్నాను, చేస్తూనే ఉన్నాను. కానీ నా మనసులో అంటే అమావాస్య పౌర్ణమి రోజు ఎందుకో తెలవలేని ఒక బాధ అండి. ఆ బాధ ఎందుకు వస్తుంది అంటే మనకి చంద్రుడు సరిగా లేనప్పుడు మన రాశిలో అలా వస్తుందని చెప్పని పెద్దలు చెప్పారు. అట్లాగే నేను ఇంతకుముందు శ్రీకాళహస్తీశ్వర ఆస్థాన గురువు ఉన్నారు కదండి, శ్రీరామలింగ వరప్రసాద్ గారు. ఆయన ఆ గురూజీ గారి మాటలు నేను వినేదాన్ని ఎప్పుడు కూడా, నా రాశి బలం కానీ అలాంటివన్నీ. ఎందుకంటే ఇలాంటివన్నీ ఎప్పుడు వచ్చాయంటే నాకు కాస్త మనసు బాగలేకుండా, ఇలాగ ఎప్పుడు బాగలేకుండా వచ్చిందో అప్పటి నుంచే నేను ఇట్లాగా ఎందుకు అవుతుంది నాకు ఇట్లాగ మనసులో కష్టం అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ బాగా అయిపోయినాయి, పిల్లలు సెటిల్ అయిపోయారు, అన్నీ అయిపోయినాయి, అంతా అయిపోయింది అనుకునే సమయంలో మా అమ్మ చనిపోయింది, ఆ తర్వాత మా వారు చనిపోయారు. అప్పటి నుంచి నాకు స్టార్ట్ అయింది. అంటే ఆ ముందే స్టార్ట్ అయ్యి ఇలా జరిగిందేమో, ఏ రకం అయితే ఏమండి, ఎన్ని రకాలుగా ఉంటాయి కారణాలు. కాబట్టి నేనైతే ఈ స్వయం పాకం తీసుకొని పూజారి దగ్గరికి వెళ్తున్నాను. ఇప్పుడు మాకు పక్కనే కదండి టెంపుల్, అట్లాగే పోయే దారిలోనే నేను అన్నీ ఇంట్లోనే తీసుకున్నాను. ఇక్కడ తమలపాకులు, ఆకులు, ఒక్కపొడి, పువ్వులు అవి తీసుకున్నానండి. పూజల వరకు. వినాయకుడు అసలే బుధవారం కదండి, వినాయకుడికి ముఖ్యం కదా, అందుకని గణపతికి టెంకాయ కొట్టుకుని అక్కడ పూజ చేయించేసుకుని, ఇక్కడ నవగ్రహాలకి పూజ చేయించుకుని, నేను ప్రదక్షిణలు చేసుకుని, తర్వాత నవగ్రహాలు అయిపోగానే మనం ఆంజనేయ స్వామిని చూస్తాం కదండి. నేను ముందే ఒకసారి ఖర్చు చెప్పున్నాను కదా ఆంజనేయ స్వామిని చూడాలని. ఈ నవగ్రహాల ప్రదక్షిణ అయిపోయిన తర్వాత ఆంజనేయ స్వామి దగ్గరికి పోయి అక్కడికి పోయాను. ఎందుకో నాకు అనుకోకుండా దైవాధీనంగా నేను ఇవ్వమన్నా తాంబూలంలో ఆకులు ఆయన ఎక్కువ ఇచ్చారండి. డబ్బులు ఎక్కువ తీసుకున్నారు ఏమబ్బా అనుకున్నానే కానీ ఎందుకని నేను నాకు తెలవదండి. ఆంజనేయ స్వామికి ఆకులతో తమలపాకులతో పూజ చేస్తే మంచిది కదండి, అందుకేమో అనుకున్నాను. అట్లాగే ఆంజనేయ స్వామికి ఆ తమలపాకులతో పూజ కూడా చేసుకున్నానండి. అట్లాగే శనీశ్వరుడికి నమస్కారం చేసుకొని అక్కడ అందరూ ఉంటారని చెప్పాను కదండి. ఆంజనేయ స్వామి, శనీశ్వరుడు, తర్వాత శివుడు, నందీశ్వరుడు. మీకు అంతకుముందు కూడా చూపించున్నానండి. ఈ చిన్న టెంపుల్ అయినా కానీ అందరి దేవుళ్ళు ఉంటారండి. నిజంగా అయితే చాలా బాగుంటుంది ఈ టెంపుల్, ప్లెజెంట్గా ఉంటుంది. అట్లాగే నేను ఇక్కడ ఆయనకు పూజ చేసేసుకొని తర్వాత శనీశ్వరుడికి దండం పెట్టుకుని శివయ్యకి నందీశ్వరుడి చెవిలో నా బాధను చెప్పుకుని వచ్చానండి. నాకు ఇప్పుడు రామలింగ వరప్రసాద్ ఆ ప్లేస్లో ఇంకో గురూజీ ఉన్నారండి. ఆయన అయితే ఆయనలాగే సేమ్ అట్లాగే చెప్తారండి. నాకు ఐశ్వర్యము, ఆస్తులు ఇవన్నీ కలిసి వచ్చేదానికి కాదండి. ఎప్పుడైనా మనిషికి మనసు బాగుంది అంటే అన్నీ బాగుంటాయండి. మనసుతో పాటు ఆరోగ్యం బాగుంటుంది, ఆరోగ్యంతో పాటు శక్తి వస్తుంది, శక్తితో పాటు మనం అనుకున్న పనులు అంటే మనం ఏంటంటే బద్దకించకుండా చేయాల్సిన పనులు ఇవన్నీ చేయగలమండి. కానీ నేను 2011 దాకా అండి నేను ఎంత సంతోషంగా ఉన్నానంటే నాకు అన్నీ అప్పటికైతే నా పిల్లల చదువులు కూడా అయిపోయాయి, సెటిల్ అయిపోయామండి, పూర్తిగా సెటిల్ అయిపోయాము, బాగున్నాము. 2011లో మేము ఆల్మోస్ట్ 2009లో మేము బెంగళూరుకి వచ్చాము. 11 దాకా బాగుండిందండి. ఆ 11 అయిపోయిన తర్వాత 12లో మా అమ్మ చనిపోయారు, తర్వాత 14లో మా వారు చనిపోయారు. అప్పటి నుంచి నాకు స్టార్ట్ అయింది మనసులోని బాధ. ఆ బాధ ఇప్పటికీ తీరలేదు. ఏలినాడు శని అంటే ఇదేనేమో 14.5 సంవత్సరం అనుకున్నాను. అట్లాగే ఇప్పటిదాకా జరుగుతూనే ఉంది. తర్వాత ఇదే నాకు ఈ రెమెడీ ఆ గురువు గారే చెప్పారండి. అమావాస్య రోజు ఇట్లాగా ఈ రాశిలో ఉన్న వాళ్ళకి ఇలాగా ఉంటుంది అంటే శని కాదండి, చంద్రుడి ప్రభావం చూపిస్తుంది వాళ్ళ మీద అని చెప్పారు. ఇట్లాగా మనం గనక స్వయం పాకం పూజారి గారికి ఇస్తే మనకి ఇప్పుడు ఈ స్వయం పాకం తీసుకున్నంత మాత్రాన వాళ్ళు ఎన్నో గాయత్రి జపాలు చేయాలంటండి. అంటే మనకుండే బాధలన్నీ వాళ్ళు తీసేసుకుంటారు అని అన్నారు. నిజమో కాదా భగవంతుడి తెలవాలా, కానీ వాళ్ళకి కూడా మంచి జరగాలని నేను కోరుకుంటున్నానండి. నాలాగే వాళ్ళు కూడా బాగుండాలి అని నేను అనుకుంటున్నాను. నేను ఎంత మనశ్శాంతిగా ఉంటే అంతకన్నా ఎక్కువ మనశ్శాంతిగా వాళ్ళు ఉండాలని నేను కోరుకుంటున్నాను. అట్లాగే పూజారికి అంటే బ్రాహ్మలకు ఇవ్వాలి కదండి, తప్పదు కదా. మనం మనసు బాగుండాలంటే అందుకని నేను ఇది చెయ్యాలని నిర్ధారించుకున్నానండి. ఇప్పుడైతే పూజ చేస్తున్నారు పూజారి గారు. అది మనం స్వయం పాకం ఇచ్చేటప్పుడు వాళ్ళు ఒక మంత్రాలు ఉంటాయంట. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క మంత్రాలు ఉంటాయి కదండి. ఆయన ఫోన్లో చూసి చదువుతూ నాకు పూజ చేస్తున్నారండి. అది అయిపోయిన తర్వాత మనకి సంకల్పం చెప్పుకొని మనం పూజ చేయించుకున్నాం. ఇట్లాగ అయిపోయిన తర్వాత ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత నేను ఆయనకి స్వయం పాకం ఇచ్చేసి తర్వాత కాసేపు ఆ గుళ్ళో కూర్చొని మనశ్శాంతిగా రిటర్న్ అయిపోయానండి. ఇలాగే నాలాగే ఎవరైనా బాధపడే వాళ్ళు ఉంటే, ఇలాగే ఏలినాటి శని ఉన్నా, తర్వాత చంద్రుడి ప్రభావం మన మీద నీచంగా ఉన్నా, ఇలాంటి బాధలతో ఎదుర్కొనే వాళ్ళు తప్పక, అంటే కారణం లేకుండానే మనసుకు ఏదో కష్టం ఉంటుందండి. ఇదే చంద్రుడి ప్రభావం అంటారు. కాబట్టి మనం చంద్రుడి శ్లోకం కూడా చదువుకొని ఆ శ్లోకాన్ని కూడాను ఎప్పుడు ధ్యానిస్తూ ఉంటే కాస్త మనకు రిలాక్స్ అవుతుందని గురువుగారు చెప్పారు కాబట్టి నేను అనుసరిస్తున్నాను. మీకు గనక ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే మీరు కూడా తప్పక పాటించండి. ఇప్పుడైతే నేను మాటలు చెప్తా మీకు టెంపుల్లో దేవుళ్ళు అందరినీ చూపించాను. అందరినీ చూసి మీరు కూడా నాలాగే నమస్కరించుకుంటారని భావిస్తూ ఈ వీడియోని చేశానండి. ఈ వీడియోలో మీకు గనక నచ్చితే నాకు ఒక కామెంట్ పెట్టండి. నేను కూడాను మనశ్శాంతిగా ఓ నేను చేసిన పని మంచిదే, అందరికీ మంచిదే అని అనుకుంటానండి. హారతి ఇస్తున్నారు పూజారి గారు. నేను హారతి ఆ టెంపుల్లో తీసుకున్నాను. ఇప్పుడు మీకు మాటలు చెప్తా తీసుకుంటున్నాను. అట్లాగే మీరు కూడాను ఈ వినాయకుడికి హారతి తీసుకోండి. ఇట్లాగే మీరు ఎవరైనా బాధపడే వాళ్ళు ఉంటే ఈ కష్టంతో తప్పక తీసుకోండి. అన్నీ వడ్డించిన విస్తరండి నాది. కాకపోతే మనసులో బాధ ఎందుకు వస్తుందో నాకే తెలవలేదు. కాబట్టి నేనైతే ఇది ఫాలో అవుతున్నాను. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. ఉంటాను.